హాయ్ అండి, ఈరోజు మా పిల్లల గురించి అయితే కోడిగుడ్డు మసాలా గ్రేవీ కూర అయితే వండుతున్నానండి. చూడండి, కోడిగుడ్డు మసాలా గ్రేవీ కూరకైతే కావలసినవి కోడిగుడ్లు. కోడిగుడ్లు అయితే నేను ముందుగా అయితే ఉడకబెట్టుకున్నానండి. ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, టమాటాలు, కరివేపాకు, కొత్తిమీర, కారం, ఉప్పు, మసాలా పొడి, పసుపు, ధనియాల పొడి, నూనె. ముందుగా ఇలా ఉడకబెట్టుకున్న గుడ్లు తీసుకున్నాను కదండి నేను. ఇవైతే మజ్జిగ అయితే ఇలా కట్ చేసుకుంటున్నానండి. పూర్ణం అనేది ఎడకుండా ఇలా జాగ్రత్తగా అయితే కోసుకోవాలండి కోడిగుడ్డు. నూనె అయితే ఇటెక్కిపోయిందండి. ఇప్పుడు నేనైతే కొంచెం కారం అండి, కొంచెం పసుపు అండి, కొంచెం సాల్ట్ అండి. ఈ మూడు బాగా కలుపుకోవాలండి. ఈ మూడు వేసుకున్నాక కట్ చేసుకున్న ముక్కలు ఉన్నాయి కదండి, కోడిగుడ్డు ముక్కలు ఇవి అయితే వేపుకుంటున్నానండి. చూసారండి, పూర్ణం అనేది లోన కదపకుండా జాయిగా ఇలా తిప్పుకోవాలండి కోడిగుడ్డు ముక్కల్ని.
చూసారండి, ఉల్లిపాయ ముక్కల్లో నేను ఉప్పును పసుపు వేసుకుంటే అలా తొందరగా అయితే మగ్గిపోనియండి. ఇప్పుడు టమాటాలు అయితే వేసేసుకుంటున్నానండి. టమాటా ముక్కలు, కరివేపాకు కూడా వేసుకుంటున్నానండి. చూసారండి, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు, కరివేపాకు అయితే బాగా అయితే మగ్గిపోయి చూసారండి. ఇలా బాగా మగ్గితేనే మనకి గ్రేవీ అనేది వస్తుందండి. ఇప్పుడు నేను కారం అయితే వేసుకుంటున్నానండి. ఇప్పుడు నేను కోడిగుడ్డు ముక్కలు అయితే వేసుకుంటున్నానండి. ధనియాల పొడి అయితే వేసుకుంటున్నానండి.
మసాలా కూడా అయితే వేసుకుంటున్నానండి. చివరిగా కొత్తిమీర అయితే వేసుకుంటున్నానండి.
కూర ఉండవమ్మా.
కోడిగుడ్డు మసాలా గ్రేవీ కర్రీ.
అయ్యిందా?
రిషి ప్రవీణ్,
అమ్మా.
కూర ఎలాగుంది?
సూపర్ ఉందమ్మా.
రిషి
సూపర్ ఉందమ్మా. నువ్వు వండిన కూర ఏ కూర అయినా భలే ఉంటుంది.
రిషికి ఇష్టమైన కూర ఇది.
నాకు ఇష్టమైన కూర.
తినండి.
లాగు లాగు. అమ్మా, అన్నం బాక్స్ మర్చిపోయింటే.
చేస్తానండు.
అమ్మా తే.
పండు బాక్స్ అటు ఇయ్యి.
అమ్మా, తమ్ముడేడి?
తమ్ముడు మంచినీళ్ళు వేసుకుంటున్నాడు బాటిల్లో.
అమ్మ బాయ్. అమ్మ బాయ్.
వెళ్ళండి, జాగ్రత్తగా వెళ్ళండి, జాగ్రత్త.
అమ్మ బాయ్. బాయ్.